సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో నాలుగో విడత ysr cheyuthaకు సంబంధించి డబ్బులు ఎవరు వస్తాయి ఏంటనేది వారి లిస్ట్ అయితే వచ్చేసింది. అంటే అర్హుల జాబితా అయితే రిలీజ్ అయిందనమాట ఇప్పుడే. సో అర్హుల జాబితా చెక్ చేసుకోవడానికి సో ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనేది కూడా పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పద్దెనిమిది ఇక్కడ మనకి సో నాలుగో విడతలో భాగంగా ysr cheyuthaకు సంబంధించి అంటే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు సంబంధించి ఈ చేయూత పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నారు. దాదాపు ఇరవై నాలుగు లక్షల మందికి అయితే ఈ నాలుగో విడత నిధులు అయితే వేయబోతున్నారన్నమాట. దీనికి సంబంధించి అర్హుల జాబితాను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. సో ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి రావాలనేది క్లియర్గా ఈ అర్హుల జాబితా ద్వారా అయితే తెలుస్తుందన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే మనకి ysr cheyuthaకు సంబంధించి ఈ ysr cheyutha pathakam రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి తుది అర్హుల జాబితా, అనర్హుల జాబితా రెండు లిస్టులు కూడా మనకి welfare education assistant, ward welfare development secretary వారి ఎన్బిఎం లాగిన్లో ఇవ్వడం అయితే జరిగిందంటే ఆయా గ్రామ వార్డు సచివాలయాలు, గ్రామాల్లో అయితే గ్రామ వార్డు సచివాలయాలు మనకి సచివాలయాల్లోని వారికి సంబంధించి ఎవరైతే ఈ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు ఉంటారో వారి లిస్టులో అయితే వారి లాగిన్లో అయితే ఓపెన్ చేశారన్నమాట. సో మీరు చెక్ చేసుకుందామంటే అక్కడికి వెళ్ళి మీ పేరు చెక్ చేసుకోవచ్చు. అలా చెక్ చేసుకుంటే మీరు అర్హుల జాబితాలో ఉన్నారు, అనర్హుల జాబితాలో ఉన్నారు క్లియర్గా తెలిసిపోద్ది. అప్పుడు మీకు ఖచ్చితంగా అమౌంట్ వస్తుంది అనేది క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో ఒక లైక్ చేయండి. అలాగే పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు latest updates అందిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.